Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన వెంకట మాధవి హత్య కేసులో పోలీసుల విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం మనం వెంకట మాధవిని హత్య చేసిన ఇంటి వద్ద అయితే ఉన్నాం. ఇది వెంకట మాధవి హత్యకు గురైన ఇల్లు ఇదే అనమాట. ద్వారకామయి నిలయం ఇది జిల్లా జిల్లెలగూడలో న్యూ వెంకటేశ్వర కాలనీలో అయితే ఉంది. మనం చూసుకున్నట్లయితే జనవరి పదహారో తేదీన అయితే ఈ హత్య జరిగినట్లయితే మనకు సమాచారం అవుతుంది. భర్త Gurumurthy వెంకట మాధవిని అత్యంత దారుణంగా అతి కిరాతకంగా హత్య చేసినట్లయితే మనకు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా ప్రస్తుతం Gurumurthy అయితే పోలీసుల అదుపులో ఉన్నారు. తన భార్యను తానే చంపినట్లయితే Gurumurthy ఒప్పుకున్నట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే ఆ సాంకేతిక కారణాలకు సంబంధించి అయితే అంటే ఆ హత్యకు గల కారణాలు అంటే ఆధారాలు సేకరించడానికి అయితే పోలీసులు చాలా కష్టపడుతున్నారు. ఇప్పటికే మూడు నుంచి నాలుగు సార్లు అయితే పోలీస్ క్లూస్ టీమ్ అయితే ఇంటిలో ఆ మర్డర్ జరిగిన ఆ రూమ్లోకి అయితే వెళ్ళి క్లూస్ టీమ్ అయితే ఆధారాలు సేకరించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా స్పష్టమైనటువంటి ఆధారాలు అయితే లభించలేదు. ఇన్ఫ్రాడే ద్వారా అయితే ఆధారాలు సేకరించారు. అంటే బొ బొక్కలు కాల్చిన ఆనవాళ్లతో పాటు పలు శాంపిల్స్ అయితే సేకరించారు. ఈ శాంపిల్స్తో అంటే ఈ శాంపిల్స్లో డిఎన్ఏ ఉంటుందిగా, ఈ డిఎన్ఏ టెస్ట్ చేసి అలాగే వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, Gurumurthy వెంకట మాధవికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కుమార్తె కుమారుడు ఉన్నాడు. సో వాళ్ళ డిఎన్ఏ టెస్ట్ కూడా చేసి ఇవి మ్యాచ్ అయినట్టయితే ఇక్కడ చనిపోయింది వెంకట మాధవి అని చెప్పేసి అయితే పోలీసులు నిర్ధారించే అవకాశం అవుతుంది. చూసుకోవచ్చు మనం. ఫస్ట్ అసలు ఏం జరిగింది ఆ రోజు అంటే జనవరి ఫోర్టీన్త్ రోజు అయితే వెంకట మాధవి అలాగే గురుమూర్తికి మధ్య గొడవ జరిగినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఆ జనవరి ఫోర్టీన్త్ రోజు అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూసారు వెంకట మాధవి కావచ్చు, అలాగే ఇద్దరు పిల్లలు Gurumurthy. ఆ తర్వాత పిల్లలను అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపి వచ్చిన తర్వాత ఈ ఇంటికే వచ్చారు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఎయిటీన్త్ రోజు సెవెంటీన్త్ నైట్ చిన్నపాటి గొడవ జరిగినట్లయితే Gurumurthy చెప్తున్నారు. ఈ గొడవలో వెంకట మాధవి అయితే తాళితో Gurumurthy మొహంపై కొట్టగానే చాలా ఆగ్రహానికి గురైన Gurumurthy అయితే వెంకట మాధవి తలనైతే గోడకు బాదాడు. దీంతో వెంకట మాధవి స్పృహ తప్పి పడిపోయింది. ఈ నేపథ్యంలోనే ఆమె చనిపోయిందా లేదని చూడడానికి అయితే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే వెంకట మాధవి చనిపోవడంతో అయితే Gurumurthy ఏం చేయాలని ఒక ఆందోళన ఉన్న నేపథ్యంలో అయితే ఒక ప్లాన్ అయితే వేశాడు. సో బాడీని ముక్కలు చేసి రైస్ కుక్కర్లో ఉడికించి పౌడర్ చేసిన తర్వాత చెరువులో వేసినట్టయితే ఎలాంటి ఆధారాలు దొరకవనే ఒక ఉద్దేశంతో అయితే Gurumurthy పక్కా ప్లాన్తో అయితే ఇంట్లో ఉన్న ఆ రెండు కత్తులతో అలాగే యాక్సె బ్లేడ్తో కూడా వెంకటమాధవి మృతదేహాన్ని అయితే ఆ బాత్రూమ్కి తీసుకెళ్లి ముక్కలుగా చేశారు. అంతకు ముందు అయితే ఒక బాకెట్లో వాటర్ తీసుకొని వాటర్ను హీటర్ అయితే ఆన్ చేశారు. ఆన్ చేసిన తర్వాత వాటర్ కాగుతూ ఉండగానే వెంకటమాధవి బాడీని అయితే ముక్కలు చేస్తూ ఆ బాకెట్లో వేసినట్లయితే Gurumurthy చెప్తున్నారు. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్లో అయితే ఈ ఆ ముక్కలు అంటే డెడ్ బాడీ పీసెస్ని అయితే వేసి ఆరు గంటల పాటు ఉడికించినట్టయితే Gurumurthy చెప్పారు. అయితే వెంకటమాధవి బాడీని ముక్కలు చేయడానికి అయితే దాదాపు పద్దెనిమిది గంటలు పట్టిందని Gurumurthy చెప్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ ప్రెషర్ కుక్కర్లో ముక్క అంటే ఆ Body Pieces వేసిన తర్వాత దాదాపు ఆరు గంటలు ఉడికించిన తర్వాత వాటిని బయటకు తీసి అందులో ఫ్లెష్ను వేరు చేసి అలాగే బోన్స్ కూడా వేరు చేశాడు. బోన్స్ను కాల్చే ప్రయత్నం చేశారు. కాల్చాడు కూడా, మొత్తం బూడిద అయిపోయే విధంగా బొక్కలను కాల్చారు. ఇక ఫ్లెష్ విషయానికి వస్తే మాంసాన్ని ఏంటంటే రోట్లో వేసి దంచాడు. సో అవి కూడా మొత్తం పొడిలాగా దంచిన తర్వాత ఆ బూడిదని కావచ్చు ఈ పొడిని కావచ్చు రెండింటిని తీసుకెళ్ళి అయితే ఇక్కడ సరూర్నగర్ చెరువులో పడేసినట్లయితే Gurumurthy పోలీసుల ముందు ఒప్పుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. మనం ఇదే ప్రస్తుతం ఈ ఇంట్లోనే జరిగింది.
అయితే పోలీసులు ఏం చెప్పారంటే Gurumurthy ఎయిటీన్త్ రోజు వెంకటమాధవి తల్లి సుబ్బమ్మకు ఫోన్ చేసి అయితే మీ కూతురు అంటే Venkata Madhavi తనతో గొడవ పెట్టుకుని వెళ్ళిందని, సిక్స్టీన్త్ రోజు బయటకు వెళ్ళిందని, ఇప్పటి వరకు కూడా బయ ఆ ఇంటికి రాలేదని చెప్పేసి అయితే అత్తకు అయితే చెప్పాడు. దీంతో అత్త సుబ్బమ్మ అయితే మీర్పేటకు చేరుకుంది. అత్తతో పాటే వెళ్ళిన Gurumurthy అయితే తన భార్య కనిపించడం లేదని చెప్పేసి అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ చేపట్టారు. అసలు ఏం జరిగింది, అసలు ఏంటని చెప్పేసి విచారణ చేపట్టాక ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ ఇంటి చుట్టూ పరిశీ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను అయితే పోలీసులు పరిశీలించారు. మనం చూసుకోవచ్చు ఇక్కడ కావచ్చు, అలాగే ఈ పోలీసు కావచ్చు, సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. సో ఈ సీసీ కెమెరాల ఆధారంగా మరి Venkata Madhavi ఎటు వెళ్ళిందని చెప్పేసి అయితే ఒక అంటే వెతికే ప్రయత్నం అయితే చేశారు. అయితే Venkata Madhavi ఇంట్లోకి వెళ్ళినట్టు అంటే ఇంట్లోకి వెళ్ళినట్టు మాత్రమే ఉంది, కానీ బయటకు వచ్చినట్టయితే ఎక్కడ కూడా మనకు వీడియోస్లో కానీ ఎక్కడ సీసీ కెమెరాలో రికార్డు కాలేదు. దీంతో పోలీసులకైతే భర్త గురుమూర్తిపై అయితే అనుమానం వచ్చింది. అనుమానం రావడంతో అయితే గురుమూర్తిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత గురుమూర్తిని ప్రశ్నించగా మొదటగా తనకేం తెలియదు, తనతో గొడవపడి వెళ్ళిపోయింది, అప్పటి నుంచి రాలేదని చెప్పి చెప్పిన Gurumurthy అయితే తర్వాత తానే హత్య చేసినట్లే చెప్తున్నారు. అసలు హత్య చేస్తే మరి డెడ్ బాడీ ఏదని చెప్పేసి పోలీసులు అయితే ప్రశ్నించారు. పోలీసులు ప్రశ్నించగా డెడ్ బాడీని ముక్కలుగా చేసి రైస్ కుక్కర్లో ఉడికించి దాన్ని పొడిగా చేసి చెరువులో కల్పించినట్టయితే Gurumurthy చెప్పారు. ఆ తర్వాత పోలీసులు ఇదే ఇంటికి వచ్చారు. చూశారు కదా, ఇదే ఇంటికి అయితే వచ్చారు. ఇక్కడ మనకు సీసీ కెమెరాలు కూడా, ఇందాక సీసీ కెమెరా అని చెప్పాం కదా, ఇంటి లోపల సీసీ కెమెరాలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. సో పోలీసులు ఇవే సీసీ కెమెరాలు అయితే పరిశీలించి Gurumurthy హత్య చేసినట్లుగా అయితే నిర్ధారించారు. సో ఈ సీసీ కెమెరాలను బట్టే Venkata Madhavi లోపలికి వెళ్ళింది కానీ బయటకు వచ్చినట్టు ఎలాంటి ఆధారం కూడా లేవని ఈ సీసీ కెమెరా ఆధారంగానే పోలీసులు గుర్తించినట్లయితే తెలుస్తుంది. అయితే ఇంత ధైర్యం ఎలా వచ్చిందని చెప్పేసి అయితే గురుమూర్తిని అడగా Gurumurthy ఒక్కోసారి ఒక్కోసారి రకంగా సమాధానం చెప్తున్నాడు. అయితే పోలీసులు Gurumurthy హత్య చేసిన ఒప్పుకున్న తర్వాత ఇదే ఇంట్లోకి అయితే వెళ్ళారు. ఆ హత్య చేసిన ఇంటిలోకి వెళ్ళి లోపలికి ఆ పైన ఉంటుంది నాకు తెలిసి సెకండ్ ఫ్లోర్లో అనమాట. సో వాళ్ళ ఉండే నివాసం అద్దెకు ఉండే ఇల్లు. సో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి వాళ్ళు సెర్చ్ చేస్తే వాళ్ళకి ఎలాంటి కూడా భౌతిక ఆధారాలు అయితే లభించలేదు. అంటే Venkata Madhaviకి సంబంధించి ఎలాంటి బాడీ పార్ట్స్ కానీ, అక్కడ ఎలాంటి గలాట జరిగిన బ్లడ్ కానీ ఎలాంటి శాంపిల్స్ అయితే కనిపించలేదు. అసలు దీంతోనైతే పోలీసులు కూడా చాలా కన్ఫ్యూజన్ గురయ్యారు. క్లూస్ టీం వచ్చినప్పటికి కూడా వాళ్ళకి ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో దాదాపు మూడు సార్లు అయితే క్లూస్ టీం వచ్చింది. చివరిగా అయితే ఇన్ఫ్రారెడ్ ద్వారా శాంపిల్స్ కానీ అలాగే బొక్కలు కాల్చి ఆనవాళ్ళని అయితే పోలీసులు సేకరించారు. ప్రస్తుతం అది అంటే మనం చెప్పుకోవచ్చు ల్యాబ్కి అయితే పంపించారు. వాటి టెస్ట్ చేసిన తర్వాత ఏంటనేది తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఇప్పటివరకు కూడా ఈ Venkata Madhavi కేసును మిస్సింగ్ కేసుగానే పోలీసులు అయితే నమోదు చేశారు. కానీ తాజాగా అంటే కొన్ని శాంపిల్స్ సేకరించడంతో అయితే వాటిని అంటే ఈ కేసును మిస్సింగ్ కేసును మర్డర్ కేసుగా అయితే మార్చారు. అయితే ఇందుకు సంబంధించి ఇంకా కష్టమైన ఆధారాలు ఉంటేనే ఈ గురుమూర్తికి శిక్ష పడుతుందని చెప్పేసి అయితే అదే అంటే న్యాయ నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అయితే Gurumurthy చేసిన పని అయితే ప్రపంచం మొత్తం అయితే ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే హత్య చేసి ముక్కలుగా చేసి రైస్ కుక్కర్లో ఉడకబెట్టడం ఏంటని అయితే ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. అసలు ఇంత దారుణానికి ఇంత కిరాతకంగా Gurumurthy ఎలా వ్యవహరించాడని చెప్పేసి కూడా అందరు చర్చించుకుంటున్నారు. అయితే గతంలో Gurumurthy సైన్యంలో పనిచేసిన అనుభవం ఉండడంతో అలాగే ప్రస్తుతం డిఆర్డిఓలో కాంట్రాక్ట్ ఎంప్లాయీగా చేస్తున్నాడు. సో అతనికి కొంచెం ధైర్యం ఉంటుంది కాబట్టి ఆ ధైర్యంతోనే అతను యూట్యూబ్లో చూసి ఎలా మాయం చేయాలి, డెడ్ బాడీ ఎలా అలా లేకుండా చేయాలని చెప్పేసి యూట్యూబ్లో కూడా చూసినట్లయితే మా సంవత్సరం అవుతుంది. అంతకుముందు ఒక కుక్కను కూడా చంపినట్లు కూడా సోషల్ మీడియాలో వార్తలు అవుతున్నాయి. దీనిపై పోలీసులు అయితే క్లారిటీ ఇవ్వలేదు. మొత్తానికైతే Gurumurthy చేసిన పనికైతే యావత్ దేశం కూడా ఆశ్చర్యపోతుంది. ఒక ఎక్కడ కూడా ఎవిడెన్స్ దొరకకుండా Gurumurthy చేసిన పనికైతే అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే గురుమూర్తిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి అయితే చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.